హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythili Veg Recipes. మామిడికాయ లేకపోయినా పుల్ల పుల్లటి పప్పుని తినాలి అనిపిస్తే ఇలా చింతకాయ పప్పుని ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటికి రెండు గరిటెలు వేసుకుని కడుపు నిండా దీంతోటే తినేస్తారు. దీనికోసం చింతకాయల్ని బాగా కడుక్కుని పైన ఉండే తొడిమల్ని ఈనెల్ని తీసేసుకోవాలి. నేను చింతకాయ నిలవ పచ్చడి పెట్టేటప్పుడు మిగిలిన చింతకాయలతోటే ఈ పప్పుని ప్రిపేర్ చేస్తున్నాను. ఛానల్లో చింతకాయ నిలవ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో అప్లోడ్ చేశాను. ఎవరైనా మిస్ అయి ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్. ఈ పప్పు కోసం నేను ఇక్కడ పెసరపప్పును వాడుతున్నాను.
చేయండి.
హాఫ్ గ్లాస్ పెసరపప్పును తీసుకుని బాగా కడుక్కుని సరిపడా వాటర్ని పోసుకున్నాక కొద్దిగా పసుపు, నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా తుంచుకుని వేసుకోవాలి. ఈ పప్పు కోసం పెసరపప్పు అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చకపోతే కందిపప్పును కూడా వేసుకోవచ్చు. అలాగే చింతకాయలని కూడా చిన్న ముక్కలుగా చేసుకుని కొద్దిగా వాటర్ని పసుపుని వేసుకుని ఈ రెండింటిని కూడా నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లారిన తర్వాత ఇలా గరిటెతోటే పప్పుని ఇంకా పచ్చిమిర్చిని కూడా మెత్తగా అయ్యేలాగా మ్యాష్ చేసుకోవాలి. అలాగే చింతకాయలని కూడా ఇలా చేత్తోటే బాగా మ్యాష్ చేసుకుని దీంట్లో ఉండే రసాన్ని మొత్తం తీసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ని కూడా పోసుకోవచ్చు. ఈ పప్పుకు కావాల్సిన పులుపు మొత్తం ఈ చింతకాయ రసం నుంచే వస్తుంది కాబట్టి మనం తినే పులుపును బట్టి చింతకాయల్ని ఉడికించుకోవాలి. ఇలా చింతరసం వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలుపుకున్నాక ఇప్పుడు పైన మనం పోపుని వేసుకోవాలి. పాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని పది నుంచి పదిహేను వెల్లుల్లిని క్రష్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, నాలుగైదు ఎండుమిర్చిని తుంచుకుని వేసుకున్నాక కరివేపాకును కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ కూడా బాగా వేయించుకున్నాక ఉడికించుకున్న పప్పుని కూడా వేసుకుని పప్పు బాగా చిక్కగా ఉంటే కొద్దిగా వాటర్ని కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా మెంతి పొడిని, నూనెలో వేయించి గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి కారాన్ని కూడా వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. నోటికి పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ పప్పు రెడీ అయిపోయినట్టే. పైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ అవుట్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో చింతకాయ పప్పుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటూ ఉంటే నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో టేస్టీగా ఉంటుంది. పక్కనే అప్పడాలు వడియాలు ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ recipe ని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితోనూ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.